నా పేరు బొట్ల సుబ్బారావు, బీసీ సమన్వయ కమిటీ జిల్లా చైర్మన్ గా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ జిల్లా అధ్యక్షుడిగా, అలాగే అఖిల భారత యాదవ మహాసభ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. నిన్న చీమకుర్తి మండలం మండల బండ్లమూడి గ్రామంలో స్థానిక ఎస్సీ మాదిగ సామాజిక వర్గం మీద అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. వారికి సంబంధించినటువంటి భూమిలో వాళ్ళు కష్టపడి ఎంతో వ్యయ ప్రయాసాలు కోర్చి చౌక తోటేసుకుంటే దాంట్లో వీరికి సంబంధించినటువంటి గొర్రెలు మేకలు పడి తినేస్తే, ఏ నేనే అంతంత మాత్రం పేదవాడిని, ఈ విధంగా జరిగింది అని అన్నప్పుడు దాన్ని పరిష్కరించుకోవాల్సింది పోయి నీకు దిక్కుండు కాడు చేసుకో, నీకు దిక్కుండు కాడు చెప్పుకో అని వాళ్ళు ఈయన మీద అహంకారపూరితంగా మాట్లాడటం, ఈయన స్థానిక చీమకుర్తిలో స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చి అక్కడి నుంచి స్థానిక ఎస్ఐ గారు ఒక కానిస్టేబుల్ పంపిస్తే కానిస్టేబుల్ అక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో యేసుదాస్ గాని వాళ్ళ బాబు యేసు గాని వీళ్ళందరూ కూడా పొలం పోయి అది చూపించారు. చూపిస్తే సుమారు అరెకరా పైన అక్కడ మేకలు తినడం జరిగింది. ఇది భారీ నష్టం జరిగింది. సరే, దీన్ని నేను గ్రామంలో ఉండా ఎవరైతే వాళ్ళని విచారిస్తారని చెప్పి స్థానిక పోలీసు రావటం, వారెమ్మటి వీళ్ళు రావడం జరిగింది. ఏదైతే వీళ్ళందరూ కూడా వస్తున్నారో దీన్ని వాళ్ళు వాళ్ళ అహంకార భావజాలంతో ఒక గుంపుగా తయారయ్యి ముఖ్యంగా వారిని చంపాలనే ఉద్దేశమే. అక్కడ పోలీసు వస్తాడని కూడా వాళ్ళు ఊహించి ఉండకపోవచ్చు. మూకుమ్మడిగా దాడి చేసి వీరిని చంపేద్దాం, గ్రామంలో మనకు ఎదురు లేకుండా చేయాలి అనే ఒక దురుద్దేశంతో వీళ్ళంతా కూడా ముప్పై నుంచి నలభై మంది పోగయ్యి కర్రలు రాడ్లతోటి వాళ్ళు ఉండటం, స్థానిక కానిస్టేబుల్ వచ్చి వీళ్ళు విచారిస్తా ఉంటే వాళ్ళతో పాటు వీళ్ళు రావడం జరిగింది. రావడం ఇంక ఏమి మాటలు లేవు. వాళ్ళ మీద మూకుమ్మడిగా దాడి చేసి వాళ్ళకి ఇప్పుడు మేము పోయి పరామర్శించాం. మా ఏఐబిఎస్పీ నాయకులు గాని, మా ప్రజా సంఘ నాయకులు, అలాగే ఓపీడీఆర్ సుధాకర్ గారు, చావల సుధాకర్ గారు, మా సమన్వయ కమిటీ నాయకులు మస్తాన్ స్వామి, అలాగే ఐఎల్పీ లీడర్ దాసరి సుందరం గారు గాని, అలాగే స్థానిక యువ నాయకులు అందరం కూడా మేము పోయి పరామర్శించాం. వారికి ఒకరికి తల పగిలి బ్లడ్ అంతా కారిపోయింది, చొక్కా అంతా, ఒకరికి చెయ్యి ఇరిగిపోయింది, ఒక ఆమె అయితే హార్ట్ పేషెంట్, ఆమెని నెట్టడం వల్ల ఎలికలు పడింది, స్పాట్ లో ఆమె చనిపోయినా గానీ ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటే వాళ్ళ మీద దాడి చేసి మళ్లీ ప్రగల్భాలు, మేము మిమ్మల్ని కారం చేయలాగానో ఒక చుండూరు లాగానో చేస్తామని కొంతమంది మాట్లాడారంట. ఇది హేయమైన చర్య, మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మాకు సంబంధించినటువంటి ప్రజా సంఘాలు కానీ, బహుజన సంఘాలు కానీ, దళిత సంఘాలు, బీసీ ఎస్సీ మైనార్టీ సంబంధించిన అన్ని సంఘాల వాళ్ళం వాళ్ళని తీసుకొని వాళ్ళు ఎప్పుడైతే మీ గ్రామంకి వస్తారో వాళ్ళందరినీ తీసుకొని కూడా మేము సంఘటన జరిగిన ప్రాంతం కాడికి వస్తాం. మీకు చేతనైతే మమ్మల్ని కొట్టండి, మీరు బండ్లమూడిలో మీరు అంత నికార్సుగా పోటుగాళ్ళు అయితే మమ్మల్ని కొట్టండి. కొట్టిన తర్వాత ప్రజాస్వామ్యం ఏందో ఈ రాష్ట్రానికి తెలియజేస్తాం. మనం డెమోక్రసీలో ఉన్నామా లేదా అహంకారపూరితమైన భావజాలంలో ఉన్నామా తెలుసుకోవాలి. ఒకటికి కాకపోతే ఒకటికైనా జ్ఞానం ఉందా అక్కడ? వాళ్ళు చదువుకొని ఉంటారు కదా. ఏదైనా ఉంటే ఒక చట్టం ఉంది, దాన్ని స్థానిక స్టేషన్లో కానీ దాంట్లో మనం మాట్లాడుకోవాలి. ఒక అన్యాయం జరిగిందని తెలియజేయడానికి వచ్చిన వ్యక్తులతో మాట్లాడాల్సింది పోయి ఈ విధంగా దాడుల్ని మీరు చేస్తా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో మీరు ఏం మెసేజ్ ఇస్తున్నారు? మేమందరం ఏకమైతే ఆ గ్రామాల్లో మీరు ఉండగలరా?
ఆ గ్రామంలోనే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, దళిత బహుజనులందరూ ఏకమవుతాం. మీరు దాడులు చేయండి చూద్దాం. మీరు ఏ అహంకారంతో చేస్తున్నారు? ఆస్తులు చూసుకోనా లేదా మీకున్న వ్యాపారాలు చూసుకోనా? దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ దాడులను కూడా స్థానిక మా నాయకులు, మా సంఘ నాయకులందరితో కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. అలాగే స్థానిక నాయకుల దృష్టికి తీసుకెళ్తాం. అలాగే మేమందరం కూడా సంఘటన జరిగిన ప్రదేశంకి వస్తాం. ఆడ వారందరం కూడా విచారించి భరోసా కల్పిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.